హాయ్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమికి మనం తప్పకుండా రాముడికి పానకం వడపప్పు పెడతాము. ఈ పానకం తయారు చేయడానికి కొంచెం ఒక గ్లాస్కే చేస్తున్నాను. సో అందుకని ఒక 100 గ్రాములు బెల్లం, నెక్స్ట్ కొన్ని ఒక చారెడు మిరియాలు, నెక్స్ట్ 2 యాలకులు. సో మేము బయటకు వచ్చాము, మా ఇంట్లో లేము, విలేజ్ వచ్చాము. అందువల్ల వీటితోటి ఇలాగా దంచేస్తే సరిపోతుంది. సో వీటిలన్నిటినీ మనం ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలాగా మిరియాలు, యాలకులు దంచుకున్నాం కదా, ఇలా ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ని వేసుకోవాలి. ఇదిగోండి పానకం ఇలా తయారు చేసుకొని ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఇది వడపప్పు అంటే పెసరపప్పు, నెక్స్ట్ పంచదార, ఈ రెండు శ్రీరామనవమికి మనం పెట్టే ప్రసాదాలు. ఇగో ఇలాగా దేవుడి దగ్గర మనం నైవేద్యం పెట్టేసుకోవాలి. సో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.